అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Katta karthik. సోషల్ మీడియాలో నడుస్తున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఏదో మిస్ అవుతుంది అని. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అంటే హగ్గులు కిస్సులు గుర్తొస్తుండే. ఒక ముసలావిని జగన్మోహన్ రెడ్డి గారు ఆప్యాయంగా దగ్గర తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టడం, లేదు అంటే ఒక చర్మ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళని ఆ హగ్ చేసుకోవటం, ఇవన్నీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో రెగ్యులర్ కనపడుతుండే. కానీ వాళ్ళే వాళ్ళే రిపీట్ అవుతున్నారని అవి ట్రోల్స్ కావటము, మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల పద్ధతి మారింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకి అయితే వెళ్తున్నారో అక్కడ ఆ పర్యటనకు సంబంధించినటువంటి కొత్త కొత్త స్క్రిప్ట్లు రెడీ అవుతూ ఉన్నాయి. నిన్న పర్యటనలో మామిడికాయలు ట్రాక్టర్ నుంచి రోడ్డు మీద పారబోసి, అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ముందే వచ్చే రూట్లోనే ఆ వెహికల్స్కి ముందు ట్రాక్టర్ ద్వారా పారబోసి ట్రాక్టర్తో వాటిని తొక్కించేసి రైతు ఏదో ఆవేదనలో ఉన్నాడు, ఆందోళనలో ఉన్నాడు అనేటువంటి దాన్ని క్రియేట్ చేయడం కోసం చేసిన స్క్రిప్ట్ నిన్న బయటకు వచ్చింది. నిజానికి ఆ ట్రాక్టర్లు ఎవరివి, ఆ తోట ఎవరిది, ఆ రైతులు ఎవరు అనేటువంటి విషయం బయటకు వచ్చింది. ఒక రైతు అయితే ఒక ఆవేదనతో వీడియో కూడా రిలీజ్ చేశాడు. నా పంట నాకు తెలియకుండా బలవంతంగా లాక్కొని కింద పారబోసి ట్రాక్టర్తో తొక్కించారు, నా పంటకే నాకు జరిగిన నష్టానికి కారకులు జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు నాకు ఎవరు నన్ను ఆదుకుంటారు, ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీ కూడా రాకుండా చేశారని చెప్పేసి ఒక రైతు ఆవేదనతో మాట్లాడిన వీడియో కూడా సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వైరల్గా మారింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్క్రిప్ట్ వల్ల జనం లాస్ అవుతున్నారా? సత్తెనపల్లిలో ముగ్గురు చనిపోయారు, ఇక్కడ రైతులు లాస్ అయ్యారు. రైతులకు మేలు చేయటానికి వస్తున్నాను అని చెప్పి రైతులకు లాస్ చేయటం వెనకాల నిజానికి గుంటూరు మిర్చి యార్డులో మిర్చి బత్తాలు పోవటం, తర్వాత పొదుల్లో పొగాకు బీరం తొక్కేసేయటం, ఇక్కడ మామిడికాయలు తొక్కేసేయటం, మన సత్తెనపల్లి పర్యటనలో మనుషులనే తొక్కేసేయటం, మొత్తంగా ఎలా చూడాలి? విశ్లేషణ తీసుకున్నాను. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకనరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సో నా ఇంట్రోలోనే చాలా విషయాలు మీకు తెలిసి ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఏదో ఒక వివాదం ఒకటి, గతంలో కంటే భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉన్నాయి అన్నది ఒకటి. ఈ వీటిని ఎలా చూస్తున్నారు?
మీకు నిన్న చూశారు కదా, డ్రోన్ దాంట్లో ఐదు ట్రాక్టర్లు ఆ తోటలోంచి బయటికి రావటం.
అవును అవును
ఆ ట్రాక్టర్ల నెంబర్లు చెబుతాను. ఏపీ సున్నా మూడు ఏఏ సున్నా రెండు ఒకటి ఎనిమిది ఒక ట్రాక్టర్.
అవును
రెండోది ఏపీ రెండు సున్నా యు తొమ్మిది రెండు ఒకటి రెండు, ఏపీ సున్నా మూడు ఎం సున్నా ఒకటి ఎనిమిది, ఏపీ సున్నా మూడు ఎస్ ఎనిమిది ఐదు నాలుగు రెండు, ఏపీ సున్నా మూడు టీబీ ఐదు ఐదు మూడు రెండు.
అవును
ఈ ఐదు ట్రాక్టర్లలో మామిడి పళ్ళు తీసుకొని వచ్చారు. రెండు ట్రాక్టర్లు నిజంగా మీరు చెప్పినట్టు ఒక రైతుకు సంబంధించినవి. అతను ఈరోజు వాపోతున్నాడు.
అవును.
నేను మీ ద్వారా ఆ రైతుకి, ఈ కూటమి పెద్దలకి, ఆ జిల్లా నాయకులకి చెప్పేది ఏంటంటే, స్పష్టంగా రైతు వచ్చి చెప్పాడు కదా, అతను తీసుకుని వెళ్ళి మీరు ఎందుకు ఫిర్యాదు ఇప్పించడం, ఇంత ఆలస్యం ఎందుకు అవుతుంది? ఎందుకు అవుతుంది అంటే ఇక్కడ వీళ్ళు నిన్న వరకు అధికారులు కావచ్చు, అధికారులు చాలా బాగా పనిచేశారు. ఎందుకంటే వీటికి సంబంధించిన అన్ని సేకరించడంలో కావచ్చు, వాటిని సేకరించడంలో కావచ్చు, అధికారులు చాలా బాగా పనిచేశారు.
ఆ ఆధారాలు స్వీకరించి
నిస్సందేహంగా చెబుతున్నాను, వచ్చేసినాయి.
అందుకనే బయట సమాజంలోకి ఈ విషయాలన్నీ వచ్చాయి.
మరి ఇప్పుడు ఈ రైతు వచ్చి ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత ఇంకా ఎందుకు మీరు ఈ విధంగా చేస్తున్నారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం.
ఇప్పుడు పెద్ద విషయం కాదు సార్, ఆ తోట ఎవరిది కనుక్కోవడం పెద్ద విషయం కాదు, ఆ ట్రాక్టర్ ఎవరి పేరుతో రిజిస్టర్ అయ్యి ఉన్నాయి అనేది అనుకోండి.
ఆ రెడ్డి గారి పేరు కూడా వచ్చింది అంటే నా నా దగ్గర ఎక్కడో మిస్ అయింది, అదే నేను చూస్తున్నాను. ఇప్పుడు ఆ రైతు చాలా స్పష్టంగా చెప్పాడుగా కార్తిక్ గారు, నా ఈ రెండు ట్రాక్టర్లు ఈరోజు మరి నాకు ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సినటువంటి రాయితీలు రావట్లేదు, అధిక ధర ప్రభుత్వం నాలుగు రూపాయలు చెల్లిస్తూ ఉంది కాబట్టి అవి కూడా రాకుండా చేశారు, నా పరిస్థితి ఏంటని మాట్లాడుతున్నాడు. మరి అక్కడ స్థానిక నాయకులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, వాళ్ళు వచ్చి ముందుగా దాన్ని గుర్తించి బాధ్యులైన వారి మీద ఫిర్యాదు చేయించాలి కదా, అదుపులో తీసుకోవాలి కదా, ఆ రైతుకు నష్టపరిహారం వాళ్ళ చేత చెల్లించాలి కదా.
చేయించాలి కదా. అవును.
ముందు ఈ బాధ్యత తీసుకుంటే అధికారులు కావచ్చు, ఆ నాయకులను కావచ్చు, మనం అభినందించాలి. ఇది కనుక చర్యలు తీసుకోకపోతే అక్కడ నాయకులు, అధికారులు కూడా మనం తప్పుపట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక రైతుకు అన్యాయం జరుగుతుంది కాబట్టి. ఇక్కడ సహజంగా మీరు అన్నట్టు ఆయన పర్యటనలో ఇంతకుముందు గతంలో చాలా చేశారు. నిన్న కూడా ఒక అమ్మాయిని ఎక్కించారు, చిన్నపిల్లని.
ఓకే.
నిన్న కూడా ఒక చిన్నపిల్లని ఎక్కించారు కదా, ఓ ముసలామె కూడా రావటం కూడా జరిగింది. కాకపోతే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆయన నిన్న పర్యటన అధికారులు అనేవాళ్ళు చక్కగా ఎక్కడెక్కడే పర్యవేక్షణ చేస్తూ జనాన్ని కొంతమంది వదిలినా కూడా వాళ్ళు మాత్రం మూలాలన్నీ శోధించారు.
ఇక తప్పదు అనుకోండి, వేల మంది సమీకరించుకున్నప్పుడు వదలక తప్పదు కూడా, ఎందుకంటే గందరగోళం చేసుకోలేరు కదా పర్యటన మొత్తాన్ని.
తప్ప తప్పదు. నాకు ఈ ప్రభుత్వానికి మీ ద్వారా నేను ఇచ్చే సలహాలు ఏంటంటే, ఈ కూటమికి అదుపు చేస్తే పూర్తిగా అదుపు చేసేయండి,
వదిలేస్తే పూర్తిగా వదిలే,
అసలు వదిలేస్తే వదిలేసేయండి, ఏం జరిగిద్దో ప్రజలే చూసుకుంటారు, ప్రజలే చూసుకుంటారు.
అటు ఇటు కాకుండా ఉండొద్దు.
అటు ఇటు కాకుండా ఉండొద్దు.
ఓకే ఓకే.
లేనిపోయిన ఇవన్నీ అక్కడ మరి అధికారులకు ఇబ్బంది, మీకు ఇబ్బంది, మీలాంటి పాత్రికేయులకు ఇబ్బంది. పాపం ఆయన కొట్టారు ఆంధ్రజ్యోతి విలేకరుల్ని.
ఆంధ్రగారు ఫోటోగ్రాఫర్ని కొట్టారుగా.
అంటే ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇప్పుడు నిజంగా రైతులు దాని గురించి మాట్లాడుకోవాలంటే ఆ బంగారు పాళ్యానికి నిన్నట్టు తోతాపురి మా తోతాపురి మామిడికాయలు అసలు అక్కడ అమ్మరు.
అవును.
ఆ విక్రయ కేంద్రం కాడికి చాలా తక్కువ వస్తూ ఉంటాయి. అసలు ఆ జిల్లాలో వాడు అనుకున్నట్టు ఆ కేంద్రంలోనే అవి రావు.
ఇప్పుడు ఇప్పుడు దాకా ఏంటి, పెద్దిరెడ్డికి సంబంధించినవి కదా అక్కడ అంతా చేస్తూ ఉంది వాళ్ళు. పెద్దిరెడ్డి అధిక ధర చెల్లించట్లేదు, అతను ఇష్టం వచ్చిన దాంట్లో కొంటాడు.
సార్ ఇప్పుడు ఇప్పుడు ఇది మీ దానికి కంటిన్యూషనే. చాలామంది ప్రశ్న ఏంటంటే నిజానికి ఈ ప్రాబ్లంకి కారణమే పెద్దిరెడ్డి కదా.
అవును
పెద్దిరెడ్డి సిండికేట్ చేయటం వల్ల కంపెనీలో రేట్ ఇవ్వకపోవటం వల్ల ప్రాబ్లం కదా.
అవును.
మరి కనీసం ఒక్క మాటన సిండికేట్ అయిన కంపెనీల గురించి మాట్లాడలేదే, పెద్దిరెడ్డి విషయాన్ని ప్రస్తావించలేదే అని రైతులు అడుగుతున్నారు.
ఇప్పుడు ఆ విషయాన్ని ప్రస్తావిస్తే పెద్దిరెడ్డిని తప్పుడు వాణి చేయాలి కదా. పెద్దిరెడ్డి లాభం చేయడం కోసం కదా వచ్చింది. పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, వాళ్ళ కుమారుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు, ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అదుపులో ఉన్నాడు. వరుస క్రమంలో వీళ్ళు ఐదుగురు ఉన్నారు. మరి ఇలా రక్షించే కార్యక్రమంలో కదా ఈరోజు అతను ప్రయత్నిస్తుంది. ఆయన వాళ్ళ గురించి కదా వచ్చింది, రైతుల గురించి వచ్చాడా? రైతుల గురించి వస్తే పదో తారీఖు ఏప్రిల్ నెల ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదున్నర కదా ఈ ఈ మామిడి పళ్ళు విక్రయ కేంద్రాల దగ్గర తీసుకొచ్చేసి రైతులు విక్రయించుకుంటుంది.
అవును,
మరి ఈ రోజుకి ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పటి వరకు ప్రభుత్వం గత సంవత్సరం చూసుకుంటా ఉంటే రెండు లక్షల యాభై వేల టన్నుల మెట్రిక్ టన్నులు మాత్రమే దిగుబడి వచ్చింది. మరి ఈ సంవత్సరం ఐదు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చింది కదా. ఇప్పటికే మూడు లక్షల డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నులు కొనటం కూడా జరిగింది కదా. పక్క రాష్ట్రం కంటే అదనంగా ఇక్కడ ఇస్తున్నారు కదా. అది స్వయంగా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మా రైతులు కూడా మీ దగ్గరకు వస్తారు,
కొద్దిగా కొనుగోలు సహకరించండి అని చెప్పేసి లెటర్ రాశాడు.
సహకరించండి అని చెప్పని ఆయన లేఖ కూడా పంపించాడు కదా. ఇంత స్పష్టంగా కనపడతా ఉంటే అబద్ధాలు పచ్చిగా చెబుతూ అక్కడ పదహారు రూపాయలు ఇస్తున్నారు, ఇక్కడ పన్నెండు రూపాయలు ఇస్తున్నారు. తమిళనాడు తమిళనాడు రెండున్నర మూడు రూపాయలు కొంటున్నారు. కర్ణాటకలో పక్కనటువంటి కర్ణాటకలో మూడు రూపాయలు మూడున్నర కంటే కొనట్లేదు. ఇక్కడికి వచ్చేసి ఈ విధంగా అబద్ధాలు చెప్పడం అనేది చాలా దారుణమైన విషయం. నిన్న చూసుకుంటా ఉంటే అతను బల ప్రదర్శన గతంలో లాగా పెద్ద బల ప్రదర్శన అయితే నేనైతే భావించట్లా. అంటే రైతులకు కూడా ఒక నిర్ణయానికి వచ్చారనేది చూశారు. నిన్న ఆ సమూహాన్ని ఒకసారి చూసుకుంటా ఉంటే మనం ఆ సమూహం ఇంత ముందులాగా వెళ్ళి ఎగబడి ఆ వాహనం కింద పడాలని ఎవరి కోరిక కనపట్ల, భయపడిపోయారు చాలామంది, చాలామంది కూడా భయపడిపోయారు.
ఎవరికైనా ప్రాణం ఇంపార్టెంట్ కదా.
అదే ఆ అధికారులు కూడా సమర్థవంతంగా పనిచేశారని అయితే నేనైతే భావిస్తున్నా నిస్సందేహంగా. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. పదే పదే నా ఉద్దేశం ప్రకారం అతను మీరు రెండు విషయాలు దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడే కాకుండా అంటే ఇప్పుడు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి విషయాలన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి, తదుపరి మిథున్ రెడ్డి ఉన్నాడు కాబట్టి, తదుపరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కరుణాకర్ రెడ్డి ఉన్నాడు కాబట్టి, ఆ ఉడాకు సంబంధించిన దాంట్లో కూడా కరుణాకర్ రెడ్డి కుమారుడు ఉన్నాడు కాబట్టి, తుడా తుడాకు సంబంధించి కరుణాకర్ రెడ్డి కుమారుడు ఉన్నాడు కాబట్టి, ఈ విషయాలన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డిని అదుపులో తీసుకుంటే తదుపరి జగన్మోహన్ రెడ్డే కాబట్టి వీటి నుంచి తప్పించుకునే మార్గాల్లో ఇవన్నీ చేస్తారు అన్నాడు. అట్లానే నిన్న జరిగినటువంటి నెల్లూరు సంఘటన కూడా అని చెప్పి నేను నిస్సందేహంగా చెప్పగలను. ఎందుకంటే ఇప్పుడు దాని మీద చర్చించుకుంటున్నారు కాబట్టి దీని మీద చర్చ తగ్గింది కదా. అతనికి కావాల్సింది కూడా అదే,
అంటే ఇష్యూని సైడ్ ట్రాక్ చేయటం.
అంతే కదా. రైతుల మీద నిజంగా ప్రేమ ఉంటే అతనికి ఎప్పుడూ లేదు, ఇవాళ కొత్త ఏం కాదు.
సరే పోనీ అక్కడికి వెళ్ళాడు. గతంలో పవన్ కళ్యాణ్ గారు మీకు గుర్తుందో లేదో, కౌలు రైతులకు ఆపద వస్తే ప్రభుత్వం స్పందించకపోతే సొంతంగా తను ఇచ్చాడు. నిన్న కూడా ఎస్ నిన్న అక్కడికి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రూపాయి సహాయం చేశారా అనేటువంటి ప్రశ్న కూడా లేవనుతుంది.
లక్ష రూపాయలు లక్ష రూపాయల కాడికి ఇచ్చాడు. అంటే ఇప్పుడు జనం అందరూ కూడా ఒక అభి ఆయన గురించి తెలుసు, జేబులో వేసుకోవటమే కానీ బయటికి తీయడం తెలియదు అని. ఆయనకి పదవి అలాగే డబ్బుల మీద ఉన్నటువంటి ఆపేక్ష మిగిలినవన్నీ కూడా కొట్టుకుపోతాయి. కాబట్టి అతని దగ్గర నుంచి ఆశించడం అనేది పిచ్చితనమే అవుతుంది. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ విధంగా అయినా సరే వాళ్ళ నాయకుల చేతో, లేకపోతే స్థానిక శాసనసభ్యుల చేతో, లేదా ఆయన ఇంతకుముందు ఆయన ద్వారా లబ్ధి పొందిన వాళ్ళ చేతో తప్ప ఆయన ఇంట్లో పడ్డ ఒక్క రూపాయిని కూడా బయటికి తీసుకొచ్చే పరిస్థితి అయితే ఉండదు. అది ప్రపంచం అందరికీ తెలుసు. అలాంటి ఆశలు మనం పెట్టుకుంటే మనకంటే పిచ్చోళ్ళు ఇంకెవరైతే ఉండరు. నిజంగా రైతులకు కూడా తెలుసు అది. ఇవాళ అయితే కొత్త కాదు కదా.
మొత్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన గురించి అది ఇట్టా పట్టా ఏం చెప్తారు?
అది హిట్టా ఫట్టా అంటానికి మన కళ్ళ ముందు ఇన్ని కనపడుతున్న తర్వాత కూడా దాని గురించి ఇంకా చర్చ ఏముంది?
అంటే మీ అభిప్రాయం నుంచి సమాజానికి సందేశం.
సమాజానికి సందేశం ఏంది? ప్రజలు అర్థం చేసుకున్నారు, ఎగబడలేదు మొట్టమొదటిది. అక్కడికి వచ్చిన వాళ్ళు రైతులు లేరు, వాస్తవం కళ్ళ ముందు కనపడుతుంది. రైతులతోటి కనుక సమీక్ష ఏర్పాటు చేసి ఎవరైతే మిగిలినటువంటి ఇంకా ఈ మామిడికాయలు ఎవరి దగ్గర అయితే ఉన్నాయో వాళ్ళందరినీ కానీ పిలిపించుకొని ఏ విధంగా ఉంది, ఎందుకు మీరు ఇబ్బందులు పడుతున్నారు, మీకు ఎందుకు ధర రాలేదు, పక్కా రాష్ట్రాల్లో ఏ విధంగా అమ్ముతున్నారు, నేను ఉండాను ఇక్కడ కాకపోతే కేంద్రం దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను, పదండి మన అందరి దగ్గర కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, వ్యవసాయ శాఖ మంత్రి దగ్గరికి మాట్లాడదాం, లేకపోతే గవర్నర్ గారితో మాట్లాడదాం, ముఖ్యమంత్రి గారితో మాట్లాడదాం, మీకోసం నేను పోరాడుతున్నాను కనుక అన్నట్టయితే అతను వెళ్ళిన ప్రదర్శనకి ఫలప్రదం చేకూర్చేది. కానీ ఇప్పుడు ఏంటి, ఒక ఆలోచనకు వచ్చారు. ఇది ఏడోది, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అతని బల ప్రదర్శనలో ఏడో అంకం. ఏడో అంకంలో మామూలుగా ఏడు ముద్రష్టం అంటారు, మామూలుగా ఏడు అంకెని. ఈయనది ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు అయితే ఇక్కడ మాత్రం నిస్సందేహంగా ఇప్పటి వరకు వ్యతిరేకత వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇద్దరు మా గంజాయి సేవించి కొట్లాడుకుంటే ఒక అతను చనిపోతే అక్కడ పరామర్శించడానికి వెళ్ళాడు. ఒక ఆయనేమో ఈవీఎంలు పగలగొడితే ఆయన దగ్గరికి వెళ్ళేసి ఆయన పగలగొట్టలేదు మొర్రు అంటే మావాడే పగలగొట్టాడని చెప్పొచ్చాడు. ఇలా ఇవన్నీ చూసుకుంటా ఉంటే మన పొదిలి కావచ్చు, రెంటపాళ్ళ కావచ్చు, లేదంటే గుంటూరు మిరపకాయలు కొనే విక్రయ కేంద్రం కాడ కావచ్చు, ఇవన్నీ మన కళ్ళ ముందు తెనాలి తెనాలి విషయం కావచ్చు, ఇవన్నీ కనపడతా ఉంటే అతను ఒక్కొక్క పర్యటనకు నాకు తెలిసినంత వరకు ఒక పదివేల మంది అభిమానుల్ని, పదివేల మంది అతనితో పాటు నడవాలనుకున్న వాళ్ళని దూరం అయితే చేసుకుంటున్నాడు.
చాలా స్పష్టంగా. ఇక్కడ మిగిలిన పర్యటన కంటే భిన్నంగా మిశ్రమ ఫలితాలు వచ్చినాయి అతనికి. రెండోది, వాళ్ళు చేసింది ఇప్పటి వరకు జరిగింది వేరు, ఇప్పుడు వాళ్ళు చేసింది స్పష్టంగా రైతులకు అర్థమైపోయింది కాబట్టి, ప్రజలకు కూడా అర్థమైంది కాబట్టి ప్రజల దృష్టిలో బాగా పలచనయ్యాడు. ఇది వాళ్ళ పార్టీకి చాలా ఎదురు దెబ్బ అని చెప్పి అయితే నేను చెప్పగలను.